చంద్రగిరి మండలంలోని మత్తు పదార్థాల అక్రమ రవాణాపై పోలీసులు కఠిన చర్యలు చేపట్టారు. తొడవాడ ఫ్లైఓవర్ వద్ద గంజాయిని అక్రమంగా తరలిస్తున్న ఇద్దరిని చంద్రగిరి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మత్తు పదార్థాల నియంత్రణలో భాగంగా తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు శాంతి భద్రతల అడిషనల్లోని ఎస్పీ రవి మనోహర్ ఆచార్య సూచనలతో డీఎస్పీ ఆధ్వర్యంలోని ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లు చంద్రగిరి సిఐ తెలిపారు. నిఘా సమయంలో తొడవాడ ఫ్లైఓవర్ వద్ద అనుమానాస్పదంగా సంచరిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకుని తనిఖీలు నిర్వహించగా గంజాయి లభ్యమైందని అన్నారు. పట్టుబడిన వారు చంద్రగిరి ప్రాంతానికి చెందిన షేక్ లాలు, శశికుమార్ గా గుర్తించినట్లు పోలీసులు తెలిపారు.
గంజాయి వంటి మత్తు పదార్థాలు వినియోగంపై అరికట్టాలనేటటువంటి దృఢ సంకల్పంతో మా గౌరవ తిరుపతి ఎస్పీ వారు ఎల్ సుబ్బరాయుడు ఐపీఎస్ వారి ఆదేశానుసారము వారు ప్రత్యేకంగా దీని మీద రివ్యూ తీసుకొని మా చంద్రగిరి సబ్ డివిజన్లో ఉన్నటువంటి అధికారులకు ఇచ్చిన సూచన మేరకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించి అందులో భాగంగా Tirupati additional SP L&O Shri Ravi Manoharachari వారి పర్యవేక్షణలో తిరుపతి చంద్రగిరి డిఎస్పి వారి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బృందాలు అందులో భాగంగా చంద్రగిరి డిఎస్పి వారికి, చంద్రగిరి డిఎస్పి ప్రసాద్ వారికి రాబడినటువంటి సమాచారం మేరకు చంద్రగిరిలో ఉన్న మమ్మల్ని అందరినీ కూడా అప్రమత్తం చేయడంతో అందులో భాగంగా ప్రత్యేక ఇన్ఫర్మేషన్ డెవలప్ చేసుకొని అందులో భాగంగా ఈరోజు ఉదయం అరౌండ్ 8 o'clockకి మన తొండవాడ దగ్గర ఎర్రచందనం గంజాయి అక్రమ రవాణా జరుగుతున్నట్లు, కొంతమంది స్మగ్లర్లు గంజాయి తీసుకొస్తున్నట్లు రాబడినటువంటి సమాచారం మేరకు చంద్రగిరి ఇన్స్పెక్టర్ అయిన నేను, అలాగే తహసీల్దార్ వారు, చంద్రగిరి తహసీల్దార్ వారు, ఎస్ఐలు అయినటువంటి